శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ రోజున ఈ రాశి జాతకులు చెవులు రిక్కించి వినండి. విశ్వశక్తులు మీ పైన ఉన్నాయి, మీ వైపే పని చేస్తున్నాయి. జరిగేది ఇది. ఏం జరగబోతుందో వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారికి ఒక కొత్త నూతన చైతన్యం ఈ రోజుతోనే మొదలవుతుంది. మెలకువతోనే ఈ రోజుని గమనించండి. చంద్రుడు తుల రాశిలో విహరిస్తున్నాడు. బుధుడు మీ యొక్క రాశికి అనుకూల స్థితిలో ఉన్నాడు అంటే ఈరోజు ఉదయాన్నే ఒక చిన్న సంతోషాన్ని కానీ చిన్న శుభవార్తను కానీ వినే అవకాశం ఉంది. అది ఫోన్ కాల్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ ఒక స్నేహితుడి మాటల రూపంలో కానీ రావచ్చు. ఉదయం మొదటి గంటలో మీ యొక్క మనసు కొంచెం బాధగా అనిపించవచ్చు. ఏదో చేయాలి అనిపిస్తుంది కానీ ఏదో అడ్డుకుంటుంది అనే భావన రావచ్చు. ఇది శనిగ్రహ ప్రభావం వల్ల, కానీ భయపడకండి. ఈ అడ్డంకి తాత్కాలికం మాత్రమే. ఒక్కసారి పనిపై దృష్టి పెట్టగలిగితే ఆ శక్తి ఆ శక్తి మీ వైపుకు వాలిపోతుంది. ఉదయం నుంచే మీకు ఏదో సౌకర్యంగా ఉంది అనిపిస్తుంది. దీని అర్థం మీ యొక్క మిత్ర బంధాలు, సామాజిక బంధాలు, టీం వర్క్ బలపడుతుంది. ఉద్యోగస్తులు ఉదయాన్నే మీ యొక్క సీనియర్స్తో మాట్లాడడం ద్వారా కొత్త ఆలోచన లేదా కొత్త ప్రాజెక్టు ప్రారంభమవుతుంది. ఆర్థిక పరంగా చూస్తే ఉదయం డబ్బు ఖర్చుపై జాగ్రత్త అవసరము. ముఖ్యంగా ఆన్లైన్ కొనుగోలు చేయాలి అనుకుంటే ఆలోచించండి. కొన్ని అనవసర ఖర్చులు జరగచ్చు. ఈ ఖర్చు మాత్రం తర్వాత లాభంగా మారుతుంది. నిరుత్సాహం అవసరం లేదు. ఇక ప్రేమ సంబంధాల విషయాన్ని గమనిస్తే ఉదయం స్నేహితుడు కానీ ప్రియమైన వ్యక్తి నుంచి కానీ చిన్నపాటి మెసేజ్ హాయిగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు మరింత సంతోషంగా ఉంటారు. మధ్యాహ్నం చూస్తే పన్నెండు గంటల నుండి నాలుగు గంటల వరకు సమయం చాలా శక్తియుక్తవంతమైన సమయము. విశ్వశక్తులు మీ పైన ఉన్నాయి అనే వాక్యం ఈ సమయానికి సరిపోతుంది. సూర్యుడు తొమ్మిదవ భావం మీద తన దృష్టిని పెట్టాడు. అదృష్టం మీకు వెనక నుంచి తోడుగా ఉంటుంది. ఈ సమయంలో చేపట్టే పనులు ఫలిస్తాయి. చక్కగా ధైర్యంగా ముందుకు సాగండి. ఇష్టదైవ నామస్మరణ నిత్యము చేసుకోండి.